హరే కృష్ణ ఉత్పన్న ఏకాదశి సందర్భంగా శ్రోతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాను నేను మీ సచివీమాతని మీరందరూ బాగున్నారా నేను బాగున్నాను మీరందరూ కూడా ఎల్లప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా సౌకర్యంగా సుఖంగా సంతోషంగా నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాను నేను కూడా మీరందరూ కూడా అలాగే ఉండాలని అందరూ బాగుండాలని కోరుకోవాలని ఆశిస్తున్నాను అంతేకాకుండా అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అని అనుకోవాలి అందరూ కూడా ఈ ఉత్పన్న ఏకాదశి మార్గశిర మాసం కృష్ణపక్షంలో పదకొండవ తారీఖున వస్తుంది పదకొండవ తారీఖు శుక్రవారం ఈ నెల పదకొండవ తారీఖు శుక్రవారం శనివారం ద్వాదశి పారాయణ ఉంటుంది ద్వాదశి పారాయణ ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉదయం ఉంటుంది ఈ బ్రేక్ టైం చూసుకొని ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి రోజున బ్రేక్ టైం చూసుకొని మీరు ఫాస్టింగ్ బ్రేక్ చేయాలి అది టైమింగ్స్ చాలా జాగ్రత్తగా గమనించాలి ఆ టైంలోనే బ్రేక్ చేయాలి లేకపోతే మనం ఏకాదశి రోజు చేసిన ఉపవాసం జాగరణ ఇదంతా కూడా మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట అందుకని మీరు టైమింగ్స్ గమనించి ఆ టైమింగ్స్ లోపల ఫాస్టింగ్ బ్రేక్ చేయాలి చాలా జాగ్రత్తగా భక్తులు గమనించాలని నా ప్రార్థన ఉత్పన్న ఏకాదశి గురించి మనం తెలుసుకుందాం నయన శారణ్యంలో సోనకాది మహామునులకి సూత గోస్వామి ఎన్నో పురాణాల గురించి వర్ణిస్తున్నాడు అలా వర్ణించేటప్పుడు భవిష్య పురాణంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి తెలియజేస్తున్న ఉత్పన్న ఏకాదశి కథ గురించి సోనకాళ మహాముడికి తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏ విధంగా చెప్పాడు అనే విషయాన్ని తెలుసుకుందాం సత్యయుగంలో బ్రహ్మ వంశస్థుడైనటువంటి నారీ జంగుడు అనే మహారాజు ఉండేవాడు ఆయనకి ముర అనే కుమారుడు ఉన్నాడు ఈ ముర అనే కుమారుడు చాలా బలమైన వాడు శక్తివంతుడు అనమాట రాక్షస కులానికి సంబంధించిన వాడు అనమాట ఆ బలదర్పాలతో భూలోకంలో ఉన్న వాళ్ళందరినీ బాధలు పెడుతున్నాడు కష్టాలు పెడుతున్నాడు హింసలు పెడుతున్నాడు అలాగే దేవతలందరినీ కూడా జయిస్తాడు అగ్నిదేవుడు సూర్యుడు చంద్రుడు ఇంద్రుడు అలా వరుణుడు మొత్తం దేవలోకాలన్నిటినీ ఆక్రమిస్తాడు అనమాట వీళ్ళందరూ కూడా భూలోకానికి వచ్చి తలదాచుకుంటున్నారు అలా ఎంత కాలం తలదాచుకుంటారు అందుకని వీళ్ళంతా కలిసి ఇంద్రుడు చంద్రుడు సూర్యుడు అందరూ కలిసి శివుడి దగ్గరికి వస్తారు శివుడి దగ్గరికి వచ్చి ఆయన్ని స్థుతించి ప్రార్థించి స్వామి మమ్మల్ని ఈ ముర అనే రాక్షసుడు చాలా బాధపడుతున్నాడు మా లోకాలన్నీ జయించాడు మీరు దయచేసి మురా అనే రాక్షసు సంహరించండి అని చెప్పి కోరుకుంటారు అయితే శివుడు నేను కాదు మనమందరం విష్ణుమూర్తి దగ్గరికి వెళదాము విష్ణుమూర్తి పూర్వకాలంలో మధు కైటబులు అనే రాక్షసుల్ని సంహరించాడు కాబట్టి ఇప్పుడు మురా అనే రాక్షసుని కూడా విష్ణుమూర్తే సంహరిస్తాడు మనం వెళ్లి ఆయన్ని ప్రార్థిద్దాం అనగానే శివుడు బ్రహ్మ ఇంద్రాది దేవతలు అందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వస్తారు విష్ణుమూర్తిని అనేక విధాలుగా స్తిస్తారు ప్రార్థిస్తారు ప్రసన్నుని చేసుకుంటారు విష్ణుమూర్తి ప్రసన్న ప్రసన్నమైన హృదయంతో ఈ విధంగా అంటాడనమాట మీరేమి దిగులు పడకండి మీరేమి బాధపడకండి పడకండి బుర అనే రాక్షసుని నేను వధిస్తాను మీరు మీ మీ సైన్యాలు తీసుకుని బయలుదేరండి నేను కూడా వస్తున్నాను అని చెప్పి చంద్రావతి నగరానికి బయలుదేరతాడు ఈ నారి జంగుడు అనే మహారాజు చంద్రావతి నగరంలో ఉంటున్నాడు అనమాట ఆ చంద్రావతి నగరానికి బయలుదేరతాడు అయితే ముర అనే రాక్షసుడికి విష్ణుమూర్తి తన మీదకి యుద్ధానికి వస్తున్నాడు అనే విషయం తెలిసింది అందుకని ముర రాక్షసుడు కూడా తను కూడా తన సైన్యాన్ని సిద్ధం చేసుకుని యుద్ధానికి సిద్ధమైపోయాడు అనమాట ఆ తర్వాత చంద్రావతి నగరానికి వచ్చిన తర్వాత విష్ణుమూర్తికి మురా రాక్షసుడికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది ఎన్నో రకాలుగా ఇద్దరు యుద్ధం చేస్తారు రాక్షసుల్ని దేవతలు వధిస్తారు ఈ విధంగా యుద్ధం చాలా ఘోరంగా భయంకరంగా జరుగుతూ ఉంటుంది విష్ణుమూర్తి తన గదని శంకు చక్రాలని ఉపయోగించి యుద్ధం చేస్తున్నాడు ఈ యుద్ధం వెయ్యి దివ్య సంవత్సరాలు జరిగింది అయినా సరే ముర రాక్షసుడు ఏ మాత్రం కూడా బలహీనుడు కావటం లేదు ఈ యుద్ధం ఎప్పటికి ముగుస్తుంది ముర అనే రాక్షసుడు ఎప్పుడు మరణిస్తాడు అని అందరూ ఎదురు చూస్తున్నారు కానీ యుద్ధం అనేది ఒక ఒక పట్టాన ఆగటం లేదనమాట ఏం చేయాలో అర్థం కాదు విష్ణుమూర్తి కూడా తన బలా బలం తగ్గిపోతూ అన్నమాట చాలా అలసిపోతూ ఉన్నాడు చాల అన్ని ఆయుధాలతో యుద్ధం చేసిన తర్వాత విష్ణుమూర్తి మోర రాక్షసుడు ఇద్దరు కూడా మల్ల యుద్ధం కూడా చేస్తారు ఆ మల్ల యుద్ధంలో పూర్తిగా అలసిపోతాడు విష్ణుమూర్తి అప్పుడు విష్ణుమూర్తి బదరికాశ్రమంలో ఉన్నటువంటి హిమావతి అని కొండ గుహలోకి వెళ్తాడు అక్కడ నిద్రలో ఉంటాడు విష్ణుమూర్తి యుద్ధరంగం నుంచి వెళ్లిపోయాడు అనే విషయం తెలుసుకున్న ముర రాక్షసుడు కూడా విష్ణుమూర్తిని వెంపడించి ఆ గుహ వరకు వెళతాడు ఈ యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అలా యోగ నిద్రలో ఉన్నప్పుడు అతని నుంచి ఒక అందమైన చక్కని కన్య ఉద్భవిస్తుంది ఉత్పన్నమవుతుంది ఉద్భవించడం ఉత్పన్నం ఉత్పన్నమవడం అన్నా ఒక్కటే ఆవిడ అష్టభుజాలతో అన్ని ఆయుధాలతో ఉంటుంది చాలా అందమైన కన్య అయితే ఆ కన్య ఉద్భవించిన తరువాత ముర అనే రాక్షసుడు కొండ గుహలోకి ప్రవేశించాడు అప్పుడు ఆ కన్య అతనితో యుద్ధం చేస్తుంది అనేక ఆయుధాలతో చేస్తుంది రాక్షసుడు కూడా ఆ అమ్మాయిని ఆ కన్యని చాలా ఇబ్బంది పెడతాడు అయినా సరే ధైర్యంగా కన్య యుద్ధం చేస్తుంది చివరికి అతని ఆయుధాలన్నిటిల్నే కూడా రుణాతంకలు చేసేసి అతన్ని మోర్చపోయేటట్టు చేస్తుంది మూర్చపోతాడు మురా రాక్షసుడు మోచపోయిన తర్వాత వెంటనే తన గడ్గం తీసుకుని అతని శిరస్సుని ఖండించేస్తుంది ఆ విధంగా మరణిస్తాడు కొంతసేపటికి యోగ నిద్రల నుంచి విష్ణుమూర్తి లేస్తాడు లేచి చూస్తే రాక్షసుడు చనిపోయి ఉంటాడు ఇతన్ని ఎవరు చంపారా అని ఆలోచిస్తూ ఉంటాడు అంతలోనే ఆ పక్కన అందమైన కన్య కనిపిస్తుంది ఎవరు నువ్వు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు నీ తండ్రి ఎవరు అని ప్రశ్నిస్తాడు అప్పుడు స్వామి నేను మీ దేహంలో నుంచే ఉత్పన్నమయ్యాను ముర రాక్షసుడు మిమ్మల్ని చంపబోతుంటే నేను అతన్ని చంపేశాను అని చెప్తుందనమాట అప్పుడు విష్ణుమూర్తి చాలా అవుతాడు సంతోషంతో అమ్మ నీకు నా హృదయం నుంచి నువ్వు అంటే నాలో నుంచి ఉత్పన్నమయ్యావు కాబట్టి నీకు ఉత్పన్న అని పేరు సార్థకమవుతుంది నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకో నేను ఆ వరాన్ని నీకు ప్రసాదిస్తాను ఏ వరం అయినా కోరుకు అన్నాడు సరే అప్పుడు ఆ కన్య స్వామి ఈరోజు ఏకాదశి అందుకని ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిగా ప్రసిద్ధి చెందేటట్టుగా మీరు నాకు వరం ఇవ్వండి ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉండి జాగరణ చేస్తారో వారికి సర్వ పాపాలు నశించి సర్వ పాపాలు అంటే సుమేరు పర్వతం అంత పాపాలు చేసిన వాడైనా సరే ఆ పాపాలన్నీ నశించేటట్లుగా వరం కోరుకుంటుంది వాళ్ళు అంత్యకాలంలో గోలోకానికి రావాలి ఇలా ఈ ఉత్పన్న ఏకాదశి ప్రసిద్ధి చెందాలి అని నేను కోరుకుంటున్నాను స్వామి నాకు ఆ కోరికని నా కోరికని తీర్చండి అని ప్రార్థిస్తుంది తధాస్తు అని విష్ణుమూర్తి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోతాడు అనమాట ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తన లీలని తను చేసిన ఎన్నో లీలల్లో ఇదొక లీలమాట ఈ లీలని గురించి అర్జునుడికి తెలియజేస్తాడు అర్జునుడికి తెలియజేసి మీరు కూడా మీ సోదరుడు అందరూ కలిసి ఈ ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి రోజున మీరు ఉపవాసం చేసి జాగరణ చేసి ఆ ఫలితాన్ని పొందాలి అని చెప్పి అర్జును ఆశీర్వదిస్తాడు ఈ విధంగా సోనకాది మహామునుడికి సూత మహర్షి ఆ కథని ఉత్పన్న ఏకాదశి కథని తెలియచేసి మీరందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి అని తెలియజేస్తాడు తెలియజేస్తాడనమాట ఈ ఉత్పన్న ఏకాదశి శివుడు బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలు వీళ్ళందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించి ఆ తర్వాత ముర అనే రాక్షసుని సంహరించడం జరిగింది కాబట్టి శివుడికి విష్ణుమూర్తి అంటే చాలా ప్రేమ శివుడు ఎప్పుడు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటాడు శ్రీకృష్ణ భగవాను ఆరాధిస్తూ ఉంటాడు కాబట్టి ఉత్పన్న ఏకాదశి చాలా విశిష్టత చెందింది అందరూ కూడా మనం కూడా ఈ ఉత్పన్న ఏకాదశి రేపు పదకొండో తారీఖున వస్తోంది కాబట్టి ఆ ఏకాదశిని ఆచరించి ఏకాదశి రోజు ఉపవాసం చేసి మనకందరికీ తెలుసు కదా ఉపవాసం ఎలా చేయాలి అనేది ఆ రోజు ధాన్యాలు పప్పులు ఆహారంగా తీసుకోకూడదు పళ్ళు పాలు తీసుకోవచ్చు మంచినీళ్ళు కూడా తీసుకోవచ్చు మరి ఉండలేని వాళ్ళు ఉంటారు ఉండలేని వాళ్ళు అంటే వయసు మళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళు మొత్తం అంతా ఉపవాసం చేయలేరు కాబట్టి కొంచెం పాలు తీసుకోవచ్చు ఆ తర్వాత పండ్లు తీసుకోవచ్చు ఉండగలిగిన వాళ్ళు యువకులు గాని వాళ్ళు గాని ఉండగలిగిన వాళ్ళు చక్కగా ఏమి తీసుకోకుండా ఉండొచ్చు చాలా విశిష్టమైంది అనమాట ఏకాదశి చాలా మంది భక్తులు ఏమి తీసుకోకుండానే ఏకాదశి వ్రతం పూర్తి చేస్తారు జాగరణ కూడా చేస్తారు అలా చేస్తే పూర్తి ఫలితం దక్కుతుంది అంటే పలహారాలు చేసి ఆ ఏకాదశి చేస్తే ఫలితం దక్కదా అని అనుకోవద్దు వాళ్ళకు కూడా అదే ఫలితం దొరుకుతుంది కాకపోతే ఇప్పుడు షుగర్లు ఉన్నవాళ్ళు బీపీలు ఉన్నవాళ్ళు హార్ట్ పేషెంట్లు రకరకాల రోగాలు ఉన్నాయి కదా ఇప్పుడు అలాంటి వాళ్ళు ఫాస్టింగ్ చేయలేరు ఫుల్ ఫాస్టింగ్ చేయలేరు కాబట్టి వాళ్ళు కొంచెం పలహారం కింద పళ్ళు పాలు స్వీకరించవచ్చు అందుకని జాగ్రత్తగా అందరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి పారాయణ చాలా జాగ్రత్తగా గమనించి చెయ్యాలి చాలా తక్కువ టైం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఉదయం పూట ఏడు గంటల నాలుగు నిమిషాల వరకే ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేయండి అర్ధగంట టైం అనమాట ఆ టైంలో మీరు ఏకాదశి ఫాస్టింగ్ బ్రేక్ చేయండి మనందరం కూడా ఈ ఏకాదశిని చక్కగా ఆచరించి మనందరం పంచకాలంలో భగవంతుడి దగ్గరికి వేడుకోవాలి అని నా కోరిక బోలోకానికి వెళ్ళాలి మీ ఉత్పన్న ఏకాదశి చేస్తే గనక ఈ ఉత్పన్న ఏకాదశి చేసినప్పుడు జాగరణ చేసినప్పుడు మరి ఉదయం పూట ఆ రోజు పగలంతా భగవంతుడి నామాన్ని జపం చేయాలి కీర్తన చేయాలి రాత్రి పూట జాగరణ చేసినప్పుడు కూడా ధ్యానం చెయ్యాలి జపం చెయ్యాలి హరే కృష్ణ మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని జపం చెయ్యాలి కీర్తనం చెయ్యాలి కనీసం ఈ ఏకాదశి రోజునైనా భక్తితో మనం ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేసి మన జీవితాన్ని మనం ఉద్ధరించుకుందాం హరే కృష్ణ